అందరికి నమస్కారం అండి. Maya Corporation Hyderabad. ఈ రోజు మొత్తం థర్డ్ ఫ్లోర్ కేటలాగ్ వెరైటీ చూపిస్తారు చూడండి. మొత్తం ఇప్పుడు మ్యారేజ్ సీజన్ చాలా వెరైటీ వచ్చింది. తక్కువ అంటే మన థౌజండ్ ప్లస్ వెరైటీస్ ఉన్నాయి కేటలాగ్లో. All varieties, all company varieties ఉన్నాయి. మళ్ళీ స్పెషల్ మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ ఉన్న దానికి మేము five percent discount, no G S T, plus two fifty నుంచి కేటలాగ్ ఐటమ్ ఉన్నాయి. కట్ట కట్ట ఏం ఇప్పుడు ఇది మొత్తం కట్ట కట్ట తీసుకోవాలి. ఒకటి రెండు పీస్ ఇయర్ షర్ట్ టు shirt తీసుకోవాలి. ఎయిట్ ఉంటే ఎయిట్ కాంబో ప్యాకింగ్ వస్తుంది. కొన్ని వెరైటీ చూపిస్తాను చూడండి. వెరైటీ దాంట్లో మంచి చాలా వెరైటీ వచ్చింది ఇప్పుడు. ఇది చూడండి క్వాలిటీ అని మీకు మంచి క్వాలిటీ. షర్ట్ టు షర్ట్ తీసుకోవాలి. ఒకటి రెండు పీస్ ఇయర్ షర్ట్ అమ్మడు వాళ్ళకి ఇస్తా, మంచి లాభం కూడా వస్తుంది మీకు. ఇది చూడండి, ఇది Sarees మొత్తం ఈ టైప్ డిజైన్ వస్తుంది. పళ్ళు వస్తుంది ఈ టైపు. దీంట్లో ఒక శాంపల్ చూపిస్తాను. దీంట్లోనే ఒక యాభై డిజైన్స్ పైన డిజైన్స్ ఉంటుంది. కింద బోర్డు మొత్తం పట్టు బోర్డు వచ్చింది. ఇది ప్రింటెడ్ సిల్క్ క్లాత్. ఇది చాలా మంచి క్లాత్ వస్తుంది. మొత్తం మల్టీ కలర్ డిజైన్ వచ్చింది చూడండి. ఈ టైప్ మొత్తం Sarees, ఆల్ ఓవర్ Sarees ఈ టైప్ డిజైన్స్. మళ్ళీ దీని బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది బ్లౌజ్ స్లీవ్స్ కూడా బోర్డర్ వచ్చింది. ఇది చూడండి, ఇది దీని కలర్స్ కూడా మీకు చూపిస్తాను చూడండి. లాస్ట్ వరకు వీడియో చూడండి. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ కూడా పెట్టవచ్చు మీరు. ఆల్ ఇండియా కొరియర్ కూడా చేసుకోవచ్చు మీరు. ఇది చూడండి, ఈ టైప్ కలర్ వస్తుంది. రేట్ చాలా తక్కువ రేటు మంచి వస్తుంది చూడండి. క్లాత్ చాలా బాగుంది. Rate only seven seventy rupees only seven seventy. మళ్ళీ five percent discount, no G S T. ఇది చూడండి, ఈ టైప్ కలర్ వస్తుంది. ఒక డిజైన్ ఒక్కొక్క పీస్ వస్తుంది. ఇది నైన్ డిజైన్ ఉన్నాయి, నైన్ కలర్స్ నైన్ డిజైన్ వస్తుంది. ఈ టైప్ కలర్ వస్తుంది. ఇది చూడండి, ఈ మొత్తం కలర్స్, ఇవి మొత్తం కేటలాగ్ ఐటమ్,
మన అడ్రస్ వచ్చేసి మదీనా సర్కిల్ నుంచి రైట్ తీసుకుంటే షాదాబ్ హోటల్ అయితే కనబడుతుందండి మీకు. అక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ అయితే ఉంటుంది. అక్కడ నుంచి కాస్త ముందుకెళ్తే High Court gate number four అయితే మనకు అవైలబుల్లో ఉంటుంది. అలాగే దాని opposite ninety four bus stop అయితే ఉంటుందండి. దాని పక్కన గల్లీ కొంచెం సందులా ఉంటుంది. అక్కడ నుంచి వెళ్ళంగానే సెకండ్ రైట్ తీసుకుంటేనే మన Maya corporation five floor building అయితే మీకు కనబడుతుంది.
విస్కోస్ క్లాత్ కేటలాగ్ మొత్తం Sarees ఈ టైప్.
మొత్తం కింద బోర్డు మొత్తం పోచంపల్లి డిజైన్ వస్తుంది. మొత్తం Sarees ఇటు నెక్లెస్ డిజైన్ వస్తుంది. క్లాత్ కూడా చాలా బాగుంది, స్మూత్ క్లాత్ వస్తుంది. సెపరేట్ పళ్ళు వస్తుంది చూడండి. పళ్ళు కూడా డిఫరెంట్ ప్రింటెడ్ సిల్క్ వస్తుంది, ఆ లుక్ వస్తుంది. పళ్ళు టజిల్స్ వచ్చింది. Sarees మొత్తం కింద బోర్డు మొత్తం పోచంపల్లి డిజైన్ ప్రింటెడ్ సిల్క్ క్లాత్తో Sarees మొత్తం నెక్లెస్ మోడల్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు ఆపోజిట్ బోర్డర్ కలర్ వచ్చింది కదా, అదే కలర్ బ్లౌజ్ వస్తుంది చూడండి. ఇది printed blouse, printed silk cloth. ఇది చాలా బాగుంది క్లాత్ కూడా, స్మూత్ డిసెంట్ లుక్ వస్తుంది. రేట్ చాలా తక్కువ రేటు, ఈజీగా సిక్స్ హండ్రెడ్ రూపీస్, ఆరు వందలు ఓన్లీ సిక్స్ హండ్రెడ్. మళ్ళీ five percent discount, no G S T. Easy thousand plus rate sale చేయొచ్చు మీరు. అంటే ప్రింటెడ్ సిల్క్ క్లాత్ చాలా బాగుంది క్లాత్. ఇవన్నీ బ్రాండెడ్ ఐటమ్స్ వస్తుంది, చాలా మంచి క్వాలిటీ. ఇది చూడండి కలర్స్ కూడా మంచి కలర్స్, ఇవన్నీ కలర్స్ వస్తుంది. ఇది కాంబో పైకి మొత్తం షర్ట్ టు షర్ట్ తీసుకోవాలి, ఒకటి రెండు పీస్ ఇయ్యరు. ఇది చూడండి, ఇది బర్బరీ సిల్క్. ఇది చాలా మంచి డిఫరెంట్ కలర్ వచ్చింది క్లాత్. పళ్ళు వస్తుంది, పళ్ళు మొత్తం పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది చూడండి. కింద Sarees మొత్తం all over sari digital print, కింద border opposite border gold border వచ్చింది. Sarees మొత్తం సిల్వర్ జరీ లైన్స్ బ్రోకెట్ వచ్చింది. ఇది చూడండి మొత్తం జరీ జరీ సిల్వర్ జరీ వస్తుంది. కింద బోర్డర్ కూడా మొత్తం ఫ్లవర్ డిజైన్ వస్తుంది. కింద బోర్డర్ పట్టు బోర్డర్ వచ్చింది, చాలా డిఫరెంట్. పైన కూడా బోర్డర్ వచ్చింది. Sarees మొత్తం ఆల్ ఓవర్ సారీ ఈ టైప్ డిజైన్ వస్తుంది. మళ్ళీ దీంట్లో బ్లౌజ్ కూడా మీకు contrast opposite border colour blouse వచ్చింది చూడండి, బుట్టీస్ వస్తుంది. మళ్ళీ ఎక్స్క్లూజివ్గా బోర్డర్ కూడా వచ్చింది. ఇది దీంట్లో ఇంకా మోడల్ చాలా ఉన్నాయి, ఒక షాంపల్ ఇది. ఇది చూడండి దీంట్లో ఇవన్నీ కలర్స్. మీరు షాప్ విజిట్ చేస్తే ఇంకా చాలా మంచిది, ఎందుకంటే అన్ని వెరైటీ చాలా వెరైటీ వచ్చింది. అన్ని వెరైటీ వీడియోలు చూపే కాయలేదు, దానికోసం షాప్ విజిట్ చేయండి. రేట్ కూడా చాలా తక్కువ, సెవెన్ ఎయిటీ రూపీస్ వన్, ఏడు వందల ఎనభై. దాంట్లో ఐదు పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, నో జిఎస్టీ. ఇది చూడండి మొత్తం ఈ కలర్ వస్తుంది. ఇది ఒక క్లాత్ చూడండి, ఇది లినెన్ పైన మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది చూడండి. Sarees మొత్తం డిజిటల్ ప్రింట్, చాలా బాగుంది క్లాత్. లినెన్ క్లాత్ చాలా స్మూత్ క్లాత్ వస్తుంది. ఈ పళ్ళు ఈ టైప్ టజిల్స్ కూడా ఫ్యాన్సీ టజిల్స్ వచ్చింది చూడండి, ఈ టైప్ టజిల్ వస్తుంది. మళ్ళీ కింద బోర్డు మొత్తం పెద్ద బోర్డు వస్తుంది, స్మూత్ క్లాత్, కాఫర్ బోర్డర్ వస్తుంది చూడండి, మొత్తం జరి కాఫర్ జరి వస్తుంది. Sarees మొత్తం ఎక్సలెంట్గా ఉన్న డిజైన్, చాలా డిఫరెంట్ డిజైన్స్. ఇది ఇప్పుడు ఆపోజిట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇది చూడండి, బ్లౌజ్ కూడా మీకు డిజిటల్ ప్రింట్ వచ్చింది, సెల్ఫ్ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది, చాలా బాగుంది. దీనిలో ఇంకా మోడల్స్ చాలా ఉన్నాయి. ఇది దీనిలో కూడా మీకు ఒక డిజైన్ ఒక్కొక్క పీస్ వస్తుంది. ఇది చూడండి కలర్స్ మొత్తం పేస్టల్ కలర్స్ ఉంది, అన్ని ఇంగ్లీష్ కలర్స్. రేట్ చాలా తక్కువ, seven ninety five rupees only. మళ్ళీ దాంట్లో ఐదు పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, నో జిఎస్టీ. ఇది చూడండి ఈ టైప్ కలర్స్.
ఎనిమిది డిజైన్ ఉంటే ఎనిమిది కలర్స్ వేరే వేరే వస్తుంది. అట్లా different different varieties, different different colours ఉన్నాయి. చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి దీంట్లో. రేట్ చాలా చాలా తక్కువ. మీకు షాప్ విజిట్ చేస్తే మీకే అర్థమవుతుంది ఎంత వెరైటీస్ ఉండిందో. చూపేకి అయ్యలేదు ఎంత వెరైటీ, చాలా వెరైటీ వచ్చింది ఇప్పుడు. ఇది ఒక మోడల్ చూడండి. ఇది విస్కోస్ క్లాత్. ఇది లైట్ షైనింగ్ వస్తుంది. కలర్స్ అన్ని ఇంగ్లీష్ కలర్స్ వెరైటీస్ వచ్చింది చూడండి. పళ్ళు కూడా మీకు డిఫరెంట్ షార్ట్ పళ్ళు వచ్చింది. పళ్ళు ముందు టజిల్స్ వచ్చింది. Sarees మొత్తం చూడండి డిఫరెంట్ డిజైన్స్. ఈ మొత్తం దీంట్లో సెల్ఫ్ డిజైన్ వస్తుంది, ఫ్లవర్ డిజైన్ వస్తుంది, మొత్తం ఇంగ్లీష్ కాంబినేషన్. కింద బోర్డు కూడా చాలా డిఫరెంట్ ఉన్నాయి. స్మాల్ బోర్డు వస్తుంది, డిఫరెంట్ కంప్యూటర్ బోర్డు వచ్చింది చూడండి. ఇది Sarees మొత్తం ఆల్ ఓవర్ Sarees ఈ టైప్ డిజైన్స్, ఈ టైప్ డిజైన్ వస్తుంది మొత్తం. మళ్ళీ బ్లౌజ్ ఇది మొత్తం చూడండి, ఆపోజిట్ కాంట్రాస్ట్ బ్లౌజ్, స్లూజ్గా డిజైన్ వస్తుంది, కంప్యూటర్ బోర్డు వస్తుంది. మొత్తం సారీ ఈ టైప్ డిజైన్స్ వస్తుంది చూడండి. దీని కలర్స్ మొత్తం ఇంగ్లీష్ కలర్స్ చూడండి ఈ టైప్. మళ్ళీ దీంట్లో కూడా మీకు డిజైన్ అన్ని ఒక్క డిజైన్ ఒక్కొక్క పీస్ ఉన్నాయి. ఈజీగా సేల్ అవుతుంది మీకు. రేట్ కూడా చాలా తక్కువ, only seven sixty five rupees only. మళ్ళీ five percent discount, no G S T. చాలా బెనిఫిట్ మన Maya Corporation విజిట్ చేస్తే మీరు. ఇది చూడండి ఈ type different colours, different models, చాలా చాలా వెరైటీస్ ఉండ వచ్చింది ఇప్పుడు. ఇది ఒక ఫ్యాబ్రిక్ చూడండి. ఇది ఆర్గంజా లైట్ వెయిట్ క్లాత్. ఇది చాలా డిఫరెంట్ క్లాత్. ఇది చూడండి, చాలా లైట్ వెయిట్ క్లాత్. కలర్స్ మొత్తం డిఫరెంట్ కలర్స్. పళ్ళు ఇటే బాక్స్ పళ్ళు వచ్చింది చూడండి. మొత్తం Sarees కింద బోర్డు మొత్తం పెద్ద బోర్డు వచ్చింది. ఫ్లవర్ అండ్ జరీ వస్తుంది, మొత్తం సిల్వర్ జరీ లైన్స్ వస్తుంది. Sarees మొత్తం ఈ టైప్ డిజైన్ డిజిటల్ ప్రింట్ వచ్చింది. మళ్ళీ బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్, ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. Full light weight cloth. దీంట్లో కలర్స్ కూడా మంచి కలర్, డిఫరెంట్ కలర్ చూడండి. ఈ టైప్ డబల్ షేడెడ్ కలర్ వస్తుంది. ఈ టైప్ ఓన్లీ ఫోర్ ఫార్టీ, నాలుగు వందల నలభై. Catalogue item, the best quality, చాలా బాగుంది చూడండి. ఫోర్ ఫార్టీ మళ్ళీ five percent discount, no G S T. ఈ టైప్ కలర్స్ కూడా మంచి కలర్ ఉంటుంది చూడండి. ఈ టైప్ ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి. కొత్త షాప్ పెడతారు వాళ్ళకి ఒక బెనిఫిట్ ఇస్తాం మీకు. కట్ట కట్ట పోలేదంటే రిటర్న్ కూడా తీసుకోండి. ఒక నెల తీసుకురావాలి. షర్ట్ టు షర్ట్ ఉండాలి, ఒక్కటి రెండు పీస్ షర్ట్లు తీసుకోరు మేము. షర్ట్ టు షర్ట్ ఉండాలి, నీట్ గుడ్ కండిషన్ ఉండాలి. ఇది ఒకటి చూడండి, పోచంపల్లి సిల్క్. ఇది చాలా బాగుంది చూడండి. ప్యూర్ సిల్క్ క్లాత్ వస్తుంది ఇది. పళ్ళు మొత్తం పోచంపల్లి మల్టీ కలర్ డిజైన్ వచ్చింది చూడండి. Sarees మొత్తం ఈ టైపు పోచంపల్లి డిజైన్, కింద బోర్డు మొత్తం కంచి బోర్డు వచ్చింది చూడండి, చాలా బాగుంది. Sarees మొత్తం ఆల్ ఓవర్ డిజైన్స్ ఈ టైప్ వస్తుంది. క్లాత్ కూడా చాలా స్మూత్ క్లాత్ వస్తుంది, లైట్ షైనింగ్ కూడా వచ్చింది. ఇది బ్లౌజ్ మొత్తం డైమండ్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ ఉంది.
మళ్ళీ దీంట్లో ఏంది కలర్స్, రేట్ కూడా చాలా తక్కువ, సెవెన్ సెవెంటీ రూపీస్, ఏడు వందల డెబ్బై, ఐదు పర్సెంట్ డిస్కౌంట్, నో జిఎస్టీ. ఇది చూడండి, ఈ టైప్ కలర్ వస్తుంది మొత్తం. ఇది చూడండి, కలర్స్ కూడా అన్ని కలర్స్ బాగుంది, డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ చూడండి. ఫ్యాన్సీ క్లాత్ ఇది. పళ్ళు కూడా డిఫరెంట్ పళ్ళు వచ్చింది, షార్ట్ పళ్ళు, మొత్తం కాపర్ డిజైన్ వచ్చింది, డిఫరెంట్ పళ్ళు. మళ్ళీ కాంట్రాస్ట్ టజిల్స్. ఇది Sarees మొత్తం మల్టీ కలర్ డిజైన్ ఫ్లవర్ వచ్చింది చూడండి. ఈ టైపు చాలా మొత్తం Sarees మొత్తం వివింగ్ వస్తుంది చూడండి. ఇది మొత్తం జరీ వివింగ్, గోల్డ్ జరీ వివింగ్ వస్తుంది. కింద బోర్డర్ కూడా మంచి చాలా స్మూత్ స్మాల్ బోర్డర్ వచ్చింది, చాలా స్మూత్ క్లాత్ వస్తుంది. దీంట్లో బ్లౌజ్ కూడా మీకు ఆపోజిట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది చూడండి. ఇది బ్లౌజ్. కలర్స్ డిజైన్ చాలా డిఫరెంట్ వచ్చింది దీనిలో. ఇది చూడండి, ఇవన్నీ మొత్తం డిజైన్ కింద బోర్డర్ మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఈ టైప్ డిజైన్ అనేది మీకు అప్పుడే దొరకదు. స్క్రీన్ షాట్ పెట్టండి, చాలా మంచి డిఫరెంట్ డిజైన్ వచ్చింది ఇది. రేట్ కూడా చాలా తక్కువ, సిక్స్ హండ్రెడ్ సిక్స్టీ రూపీస్, ఆరు వందల అరవై. దాంట్లో ఐదు పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, ఇంకా తక్కువ అవుతుంది. మళ్ళీ మన shop Maya corporation special G S T కూడా లేదు, special five percent discount, total మీకు టెన్ పర్సెంట్ బెనిఫిట్ అవుతుంది. ఇది చూడండి, ఈ టైప్ కలర్ వస్తుంది మొత్తం. ఇది షర్ట్ టు షర్ట్ తీసుకోవాలి, ఒక్కటి రెండు పీస్ ఇయర్. ఇది ఒక మోడల్ చూడండి, ఇది నాగోరి బట్ట. ఇది చాలా బాగుంది క్లాత్, చాలా స్మూత్ క్లాత్ వస్తుంది. సారీ మొత్తం లోపల మొత్తం కింద మొత్తం బోర్డు మొత్తం పల్స్ బోర్డు వస్తుంది. మళ్ళీ Sarees లోపల మొత్తం థ్రెడ్ బుట్టీస్ వస్తుంది. క్లాత్ చాలా స్మూత్ క్లాత్ వస్తుంది. దీనిలో స్పెషల్ మీకు బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది చూడండి. బ్లౌజ్ వర్క్ చూపిస్తాను చూడండి, బ్లౌజ్ చూపిస్తాను. ఆపోజిట్ టోటల్ కాప్ కాంట్రాస్ట్ బ్లౌజ్ చూడండి. ఈ టైప్ బ్లౌజ్ మొత్తం సీక్వెన్స్ అండ్ కంప్యూటర్ వర్క్ వస్తుంది బ్లౌజ్గా. కలర్స్ కూడా మొత్తం ఇంగ్లీష్ కలర్స్, డిఫరెంట్ కలర్స్. ఈ బోర్డర్ డిఫరెంట్ బోర్డర్ వస్తుంది. క్లాత్ చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇది చూడు కలర్స్ అన్ని ఇంగ్లీష్ కలర్స్. దీంట్లో ఇది ఒక శాంపుల్ చూపిస్తాను. దీంట్లో బ్లౌజ్ వర్క్ వెరైటీ ఒక ఫ్లోర్ మొత్తం బ్లౌజ్ వర్క్ వెరైటీ ఉన్నాయి, చాలా థౌజండ్ ప్లస్ వెరైటీ ఉన్నాయి. దీని రేట్ వచ్చేసి మీకు సెవెన్ ఎయిటీ రూపీస్, ఏడు వందల ఎనభై. దాంట్లో ఐదు పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, నో జిఎస్టీ. ఈ టైప్ కలర్స్. ఇది combo packing, shirt to shirt తీసుకోవాలి, సింగిల్ పీస్ ఎట్లా ఇయ్యరు మేము. ఇప్పుడు వెరైటీ చూసింది కదా, ఒక పది వెరైటీ చూపిస్తాను. షాప్ విజిట్ చేస్తే థౌజండ్ ప్లస్ కేటలాగ్స్ వెరైటీ, ఒక ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్ మొత్తం కేటలాగ్ వెరైటీస్ ఉన్నాయి. మళ్ళీ స్పెషల్ మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, దానికోసం మీకు five percent discount, no G S T. అది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, దానికోసం పెద్ద పెద్ద చెప్తా. వేరే షాపులు మీకు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడ లేదు, మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, దానికోసం five percent discount, no G S T. Plus మన షాపు మాయా టెక్స్ సికింద్రాబాద్ కూడా ఉన్న ఒకటి, ఇది Maya Corporation Hyderabad, Maya creation readymades కూడా ఉన్నాయి మాది. టాప్, Leggings, నైటీల్స్, ఇది పెట్టి కోట్స్ అన్ని ఆల్ వెరైటీస్ ఉన్నాయి. లేడీస్ వేర్ మొత్తం ఆల్ వెరైటీస్ ఉన్నాయి. ఇది Maya Corporation పెద్ద వేర్ హౌస్ ఉన్నాయి, ఫైవ్ ఫ్లోర్ ఉన్నాయి. ఫైవ్ ఫ్లోర్ మొత్తం A to Z sarees varieties ఉన్నాయి, మొత్తం కేటలాగ్ వెరైటీస్. మన షాప్ విజిట్ చేయండి. నమస్కారం అండి.